Audio Jungle.
Vikarabad జిల్లాలో గుంతలమయమైన రోడ్లను తక్షణమే దిద్దాలి అని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీలు సోమవారం ఆర్అండ్బి జిల్లా కార్యాలయాన్ని ముట్టడించారు. నాసిరకం రోడ్లతో ప్రజలు నిత్యం ఇబ్బంది పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని నాయకులు విమర్శించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి R Mahipal, C P I New Democracy జిల్లా కార్యదర్శి why Mahender, C P I నాయకులు ఈ గోపాల్ రెడ్డి, వై గీత మాట్లాడుతూ ప్రధాన రహదారులు, గ్రామ రహదారులు, మండల రోడ్లన్నింటినీ మరమ్మతులు అత్యవసరమని పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న బ్రిడ్జి పనులను వెంటనే పూర్తి చేయాలి అని డిమాండ్ చేశారు. ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు రోడ్లు సమస్యలపైన కాలయాపన చేస్తున్నారని, అవసరం లేని చోట్ల కొత్త సీసీ రోడ్లు వేస్తూ అత్యవసర రహదారులను నిర్లక్ష్యం చేస్తున్నారు. జిల్లాకు ప్రత్యేక రూరల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేసిన నిధులు కేటాయించాలి అని కోరారు. ఈ ముట్టడిలో బి మల్లేష్, సతీష్, అక్బర్, సుదర్శన్, లాలయ్య, నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
బాగు చేయాలి రోడ్లు వెంటనే,
బాగు చేయాలి, బాగు చేయాలి,
బాగు చేయాలి వికారాబాద్ జిల్లాలో రోడ్లు వెంటనే,
బాగు చేయాలి, బాగు చేయాలి. కామ్రేడ్స్, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ వికారాబాద్ జిల్లా కార్యదర్శి మైపాల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
రోడ్లు వెంటనే
బాగు చేయాలి, బాగు చేయాలి,
బాగు చేయాలి వికారాబాద్ జిల్లాలో రోడ్లు వెంటనే.
బాగు చేయాలి, బాగు చేయాలి.
వికారాబాద్ జిల్లాలో రోడ్లు చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితి ఉంది. కోడగాల ప్రాంతం కానీ, ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ, అలాగే పరిగి కాన్స్టిట్యున్సీలో కానీ, తాండూరులో కానీ, వికారాబాద్లో కానీ చాలా అధ్వానంగా రోడ్లు ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పక్కనే ఉన్నటువంటి మన బార్డరు బిర్జాపూర్లో అక్కడ యాక్సిడెంట్ అయ్యి అనేక మంది చచ్చిపోయిన పరిస్థితి ఉంది. తర్వాత వికారాబాద్ ఎస్ఎం కాలేజ్ దగ్గర కానీ, అలాగే మన కొత్తగడ్డ దగ్గర కానీ, ఇలా జిల్లాలో చూసుకుంటే తాండూరు ప్రాంతంలో కానీ అనేక మంది రోడ్డు యాక్సిడెంట్ చచ్చిపోయిన పరిస్థితి ఉంది. దీని మీద ముఖ్యమంత్రి నోరు మెదపని పరిస్థితి ఉంది. మనకు ఉన్నటువంటి ఎంపీ గారు, సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ఎంపీ ఏం మాట్లాడుతున్నా రోడ్లు మొత్తం నీటుకుంటే యాక్సిడెంట్లు అయితే చచ్చిపోతారు అని చెప్తున్న పరిస్థితి ఉంది. అయ్యా, నిజంగా ఈ రోజు నీకు మతి భ్రమించిందని మాకు కనిపిస్తా ఉంది. ఈరోజు జిల్లా ప్రజలు మంచి చేస్తారని చెప్పి ఈరోజు జిల్లా జిల్లాలో నిన్ను గెలిపిస్తే ఈరోజు జిల్లాలో ఈ రోజు మన వికారాబాద్ ప్రజలకు ఏం తీసుకొచ్చినావు? ఒక అపనింద తీసుకొచ్చే పరిస్థితి ఉంది. అంటే ఈరోజు దేశంలో నీకు ఈరోజు అపనింద తీసుకొచ్చే పరిస్థితి ఉంది. సరైన పద్ధతి కాదు. తక్షణమే జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే వికారాబాద్లో రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి, గుంతలమయమైనాయి. ఈరోజు ఆటో కార్మికులైనా, బస్సు కార్మికులైనా, రిక్షా కార్మికులైనా, ఈరోజు బండ్ల మీద వెళ్ళే స్కూల్ విద్యార్థులైనా ఈరోజు చాలా మంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా రూరల్ ప్రాంతము, చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వికారాబాద్లో ఉన్నటువంటి జిల్లాలో ఉన్న నలుగురు మంది నలుగురు ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, అలాగే మన స్పీకర్ గారు కూడా ఖచ్చితంగా ఆలోచించి జిల్లా ప్రజలను ఆదుకోవాలి, రోడ్లు బాగు చేయాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తూ ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఇప్పటికైనా ఈ రోడ్లు యాక్సిడెంట్లు తగ్గాలి, జనాలు ఈ రోజు బతకాలంటే కూడా ఖచ్చితంగా రోడ్లు బాగు చేయాలి.
అందుకనే ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, స్పీకర్ గారు కానీ, మిగతా ఇద్దరు ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఆలోచించి అధికారులతో మాట్లాడి తక్షణమే మీరు కొత్త రోడ్లు వేస్తారా లేకపోతే ఈరోజు ప్యాక్స్ చేస్తారా చెప్పి ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నా. తక్షణమే మీరు రోడ్లు వేయకపోతే, మీకు శాతం కాకపోతే కనీసమైన మీనా కనీసమైన ప్యాచ్ వర్క్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే అనేక మంది చచ్చిపోతా ఉన్నారు, చాలా మంది విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోడ్లు బాగాలేక ఈరోజు స్కూల్ బస్సులు కానీ ఆటోలు కానీ పోని పరిస్థితి ఉంది. ఆర్టీసీ బస్సులు కూడా ఈరోజు రోడ్లు బాగాలేక ఈరోజు మండల మధ్యలో పోని పరిస్థితి ఉంది. కాబట్టి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. తక్షణమే మనకు బడ్డాల రూట్ కానీ, కోటిపల్లి రూట్ కానీ, మనకు మరపల్లి మోహన్పేట కానీ, నవపేట కానీ, వికారాబాద్ దారూరు కానీ, ఇక్కడ మరపల్లి పూడూరు, ఈ పక్కన పరిగి కులచల తాండూరు, అలాగే మన దౌలతాబాదు, కోడగాలు, బొబ్రిస్పేట, యాలాలు, బషీరాబాదు, తాండూరు, పెద్దపల్లి ఏరియాలో రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. జిల్లాలో ఇరవై మండలాలలో ఐదు వందల తొంభై ఆరు గ్రామాలలో చాలా ఘోరంగా రోడ్లు ఉన్న పరిస్థితి ఉంది. తక్షణమే నలుగురు మంది ఎమ్మెల్యేలు, మన ఎంపీ గారు మనసు పెట్టి జిల్లా ప్రజల కోసం ఆలోచించి ఖచ్చితంగా రోడ్లు బాగు చేయాలి. రోడ్లు బాగు చేయకపోతే మీ ఇల్లు ముట్టడిస్తాం, మీరు ఎక్కడ ఉంటే అక్కడ మిమ్మల్ని ముట్టడించి సమస్య పరిష్కారం అయిందాక ఖచ్చితంగా మేము ఉంటామని ఈరోజు ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, రైతులకు ఖచ్చితంగా ఈ ప్రజలకు అండగా ఉంటాం. రోడ్లు బాగు చేసే వరకు మేము ఖచ్చితంగా ఈ ఆందోళన పోరాటం చేస్తామని ఈరోజు ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. బాగు.
వికారాబాద్ జిల్లా కేంద్రంలో కానీ, దాంతో దాంతోపాటు మండల కేంద్రాల్లో కానీ, గ్రామ విలేజ్లలో కానీ రోడ్డు సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి, రోడ్లను మెరుగుపరచాలని చెప్పేసి వికారాబాద్ జిల్లా రవాణా వ్యవస్థకు అధిక నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా మనము వికారాబాద్ జిల్లా కేంద్రం are and office ముట్టడి అనేది వామపక్షాల ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం.
ఇగో ఇది వచ్చిన చూడు. ఇగో ఇక్కడ సైడ్కి వచ్చిన చూడు ఈడు ఈడు. పట్టుకో.
ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాకు పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ మండలానికి పోయినా బ్రహ్మాండంగా రోడ్లు అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, బ్రహ్మాండంగా రోడ్లు నిర్మించుకో ఉన్న నిర్మించుకున్నారు. కానీ మన వికారాబాద్లో అధికారుల పాపమా, ప్రజాప్రతినిధుల స్వార్థమా అర్థం కాకుండా ఈరోజు వికారాబాద్ను మొత్తము ఎక్కడ పరిస్థితి అక్కడ ఉండే విధంగా రోడ్లు గుంతలమయంగా కూడా వికారాబాద్ పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. ఈరోజు అధిక వర్షాలు, ఈరోజు రాష్ట్రంలో వర్షాల కారణాల వల్ల వికారాబాద్లో అధిక వర్షాలు పడడం వల్ల కూడా రోడ్లు అన్ని కూడా చాలా సంవత్సరాల కింద ఏర్పాటు చేసిన రోడ్లు అన్ని కూడా గుంతలమంతమై ఒక్కొక్క రోడ్డు గజము అర్ధ గజం గుంత కూడా పడే గుంతలు పడే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. వికారాబాద్ జిల్లా రాష్ట్రంలో వెనుకబడిన జిల్లా, గ్రామీణ ప్రాంతం జిల్లా కాబట్టి అధికంగా నిధులు కేటాయించి వికారాబాద్ను అన్ని రంగాలుగా డెవలప్ చేయాలని చెప్పేసి కూడా వామపక్ష పార్టీలో కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మన కొడంగల్ ప్రాంతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ నియోజక నియోజకవర్గమైనటువంటి కొడంగల్ ప్రాంతంలో కూడా కాడా అని చెప్పేసి ఒకటి తీసుకొని ఆ కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తీసుకొచ్చి రోజు కొడంగల్ డెవలప్ చేయాలని చెప్పేసి అధిక నిధులు కేటాయించి కొడంగల్ డెవలప్ చేయాలని చెప్పేసి కూడా చేస్తా ఉన్నారు. ఆదాన్ని కూడా మన వికారాబాద్ కావచ్చు, తాండూరు కావచ్చు, పరిగి కావచ్చు విస్తరింపజేసి దాంట్లోనే విస్తరింపజేసి దానికి స్పెషల్ ఫండ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి వికారాబాద్కు ఏం అవసరం ఉంది, రోడ్డు ఆ రోడ్డు రోడ్డు కావచ్చు, అదేవిధంగా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఉపాధి కావచ్చు, ఏవైతే వెనుకబడి ఉన్నాయో అవన్నీ కూడా డబ్బులు కేటాయించి నిధులు కేటాయించి అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాము. ఇప్పటికైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, కలెక్టర్ కావచ్చు, అందరూ కూడా స్పందించి ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా రోడ్ల సమస్య బాగా తీవ్రంగా ఉన్నది కాబట్టి రోడ్ల సమస్యను పరిష్కారం చేసి అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, వికారాబాద్ ప్రాతినిధ్యం వహిస్తున్న స్పీకర్ ప్రసాద్ కుమార్ కూడా అధిక నిధులు ఆ విడుదల చేసి వికారాబాద్ జిల్లాను డెవలప్ చేయాలని చెప్పేసి కూడా వామపక్షాలు కోరుకుంటా ఉన్నాం. సమస్యలు పరిష్కరించకపోగా పైగా కూడా వామపక్షాల ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ప్రజాప్రతినిధుల ఆఫీసులు కూడా ముట్టడి చేసి సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తామని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఆర్అండ్బి కార్యాలయం ముందు జిల్లాలో ఉన్నటువంటి రోడ్ల సమస్యను పరిష్కరించాలని వామపక్షాల ఆధ్వర్యంలో ఈ యొక్క ముట్టడి కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు ప్రధానంగా జిల్లాలో చూసినట్లయితే రాష్ట్రంలో గత పదేళ్లలో ప్రతి జిల్లాకు జిల్లాలను అనుసంధానం చేసినటువంటి రోడ్లన్నీ కూడా మెరుగైనటువంటి పరిస్థితి ఉంది. కానీ వికారాబాద్ జిల్లా దళిద్రం ఏందో ఇక్కడ ఏమన్నంటే గత పాలకులని ఈ పాలకులని జరిగిన ప్రతి సంఘటన సందర్భంగా రాజకీయ పార్టీల యొక్క నాయకులు కూర్చొని ప్రెస్ మీట్ పెడతారు. ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ నా పార్టీ తిట్టుకుంటే తప్పిస్తే ఇక్కడ ఎవరి వైఫల్యం ఉంది అనేది మాత్రం ఎవరు స్పష్టంగా చెప్పరు. ఈ యొక్క ప్రాంతాన్ని ఉద్దేశపూర్వకంగా అభివృద్ధి చెందకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి కొంతమంది పాలకుల యొక్క పాపమే ఈ రోజు ఈ యొక్క జిల్లా వెనుకబాటు. హైదరాబాద్ అరవై కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి వికారాబాద్ ఈ రోజు డెవలప్మెంట్ కాకపోవడానికి ప్రధాన కారణం ఈ జిల్లాకు సరైన సౌకర్యవంతమైనటువంటి రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్లనే ఈ రోజు వికారాబాద్ వెనుకబాటులో ముందుంది. ఈ రోజు జిల్లాను అనుసంధానం చేస్తుండేటటువంటి ప్రధానమైనటువంటి రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి. గ్రామాలకు పోవాల్సినటువంటి రోడ్లన్నీ కూడా అసలు కాంట్రాక్టర్ల కోసం రోడ్ల, రోడ్ల కోసం కాంట్రాక్టర్లు అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు చూసినా పనులు జరుగుతూనే ఉంటాయి. ఆ ఒక ముందు వైపు నుండి పని నడుస్తుంటే మళ్ళీ ఎంటకెంచి రోడ్లన్నీ గుంతలు పడుతూనే ఉంటాయి. ఇవన్నీ ఏ ఏ ఒక్క నాయకుల కోసం ఈ రోడ్లు తూతు మంత్రంగా వేస్తారు, మూడు రోజులకే పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు జిల్లాలో ప్రధానంగా ఈ రాష్ట్రానికి ప్రధానంగా ముఖ్యమంత్రి, దాంతో పాటు స్పీకర్ కు సంబంధించినటువంటి వికారాబాద్ జిల్లా ఈ రోజు ఎలక్షన్ల కంటే ముందు చాలా వికారాబాద్ డెవలప్మెంట్ కోసం కోసం రకరకాల ఆశలు కనిపించినప్పటికీ ఈ జిల్లా మాత్రము ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంది. జిల్లాలో కడాను వెంటనే రద్దు చేసి ఈ రోజు వికారాబాద్ అర్బన్ రూరల్ డెవలప్మెంట్ అథారిటీగా జిల్లాకు మొత్తం మళ్ళీ కొత్త ప్రతిపాదన తీసుకొచ్చి ప్రత్యేకమైన ఉన్నటువంటి నిధులు కేటాయించాలి. జిల్లాలో ఉన్నటువంటి రోడ్లన్నీ వెంటనే బాగు చేయడం కోసం ప్రత్యేకమైనటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, దాంతో పాటు ప్రజా ప్రతినిధులందరూ చిత్తశుద్ధితోటి ఆలోచన చేసి రోడ్లపైన స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి తప్పిస్తే ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునేటటువంటి ఆరోపణలు బంద్ చేసుకోవాలి. ఈ రోజు ఈ వికారాబాద్ లో ఉన్నటువంటి ప్రధానమైన తాండూరు నుండి ఈ రోజు ముంబై మార్కెట్ ను లింకప్ అయ్యి ఈ రోజు వ్యాపారాలు జరుగుతున్నాయి. కానీ వికా తాండూరు రోడ్లను చూసినట్లయితే అసలు ప్రపంచంలో ఎక్కడ లేనంత ఒక బిజినెస్ సెంటర్లో అట్లాంటి రోడ్లు ఉండడం ఘోరమైనటువంటి పరిస్థితి. వికారాబాద్ నుండి టౌన్ లోకి రావడానికి ఉన్నటువంటి బ్రిడ్జి పనులు ఎలక్షన్లు ఎలక్షన్ల కంటే ఎలక్షన్ల వెంటనే ఎంపీ ఎలక్షన్లప్పుడు అవి ఒక ఊపందుకొని నాలుగు రోజులలోనే బ్రిడ్జి కంప్లీట్ అవుతున్నట్టు జరిగినటువంటి పనులు మళ్ళీ రెండేళ్ల సంది ఏడేసిన కొంగడు ఆడనే ఆ నాలుగు పిల్లర్ల కాడనే ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మన్నెగూడ నుండి వికారాబాద్ రావడానికి ఉన్నటువంటి చెరువుల కార్లు పోతున్నాయి, ఆ చెరువులకు బండ్లు పోతున్నాయి, ప్రాణాలు పోతున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు ప్రజల దగ్గరికి వెళ్లాల్సి వచ్చినప్పుడు మాత్రమే అభివృద్ధి సూక్తులు చెప్తున్నారు తప్పిస్తే అధికారంలోకి వచ్చినాక మళ్ళీ అందరూ అందరిది అదే వైఖరి ఉంది. కాబట్టి ఖచ్చితంగా వికారాబాద్ ప్రజలకు ఇంతకాలం మేలినటువంటి నాయకులు క్షమాపణ చెప్పి ఇప్పుడైనా ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం మీరు కృషి చేస్తూ వెంటనే వికారాబాద్ జిల్లాకు ప్రధానమైనటువంటి సమస్య వికారాబాద్ రోడ్ల సమస్యని ఎజెండా పెట్టుకొని చర్చించి ఈ సమస్యకు స్పష్టమైనటువంటి పరిష్కారాన్ని చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్ అదేవిధంగా ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో చేపడుతున్న రోడ్డు మరియు ఆర్అండ్బి భవనం ముట్టడికి ఎస్ఎఫ్ఐ పరంగా మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. ఎందుకంటే రోడ్ జిల్లా వ్యాప్తంగా అధ్వానంగా రోడ్ల పరిస్థితి ఉంది. జిల్లాలో రోడ్లు సరిగ్గా లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడేది విద్యార్థులే కాబట్టి, ఎందుకంటే బస్సులో వచ్చేవాళ్ళు, ఆటోలలో వచ్చేవాళ్ళు, విద్యార్థులు ఎంతో మంది తీవ్ర ప్రమాదాలకు గురై ప్రాణాలు పోతున్న పరిస్థితి నెలకొంది. కాబట్టి ఎస్ఎఫ్ఐగా మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈరోజు వికారాబాద్ జిల్లా నుంచి సీఎం గారు, అదేవిధంగా స్పీకర్ గారు పేరుకేమో పెద్ద పెద్ద పదవులు ఉన్న నాయకులు ఉన్నప్పటికీ ఇక్కడ పనులు మాత్రం శూన్యంగా ఉన్నాయి. వికారాబాద్ జిల్లాలో అనేక యాక్సిడెంట్లు వికారాబాద్ జిల్లా కేంద్రం నుంచి ఇక్కడ బీజేఆర్ నుంచి ఎన్టీఆర్ వరకు కానీ, మండలాల్లో కానీ, ఇక్కడ కోట్పల్లి, బీరెల్లి, మదన్పల్లి, అదేవిధంగా మైలార్దేవరపల్లి కానీ, లేకపోతే బద్దు చిన్నపల్లి, ఎక్కడ ఏ ఊరు చూసినా నువ్వు కనీసం గుంతలు లేని బావి, ఆ గుంతలు కాదు బాగు బావులైనవి. కాబట్టి దాటి వల్ల ఆటోల్లో వెళ్ళే వాళ్ళు, బైకులో వెళ్ళే వాళ్ళు, లేదంటే బస్సు ప్రమాదాలు చాలా నిరంతరాయంగా జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల అనేక మంది విద్యార్థులు, అదేవిధంగా యువకులు ప్రాణాలు పోవాల్సిన పోతున్న పరిస్థితి నెలకొంది. కాబట్టి ప్రభుత్వము, అదేవిధంగా ఆర్అండ్బి అధికారులు ఏదంటే వస్తున్నారు, శంకుస్థాపన చేస్తున్నారు, సంవత్సరాలు గడుస్తున్నాయి శంకుస్థాపన జరిగిన రెండు సంవత్సరాలైనా మూడు సంవత్సరాలైనా పనులు మాత్రం ప్రారంభం కావడం లేదు. కాబట్టి ఎస్ఎఫ్ఐగా మేము ఈరోజు డిమాండ్ చేసేది ఏంటంటే పెండింగ్లో ఉన్న అన్ని రోడ్లు పూర్తి చేయాలి. అదేవిధంగా శంకుస్థాపన చేసిన రోడ్లు కూడా వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలి. ఈ రోడ్డు ప్రమాదాలను నివారించి మనుషుల యొక్క ప్రాణాలు కాపాడే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ గారు డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున విద్యార్థులతో ఎమ్మెల్యేలు, స్పీకరు, మంత్రుల ఇల్లు ముట్టడి చేస్తామని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది.